హాయ్ అండి, బెండకాయ ఫ్రై చేసుకుందాము. నువ్వుల పొడి వేసుకొని బాగుంటుంది. ఇలా బెండకాయ నిలువుగా అడ్డంగా తరిగి సైడ్కి పెట్టుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని నాలుగు స్పూన్ల వరకు నువ్వులు వేసేసుకొని వేయించి మిక్సీ జార్లో వేసి కొంచెం బరకగా పొడిలా చేసుకుంటే బాగుంటుంది. మరీ మెత్తగా కాకుండా కొంచెం రఫ్గా ఉన్నట్లు పొడి చేసుకుంటే మనకి తినేటప్పుడు కానీ రైస్లో కలుపుకున్నా చాలా టేస్ట్గా ఉంటుంది. అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. నిన్న నేను కాలీఫ్లవర్ పకోడీ చేశాను, ఆ ఆయిల్ అండి, ఆ కలర్లో ఉంది. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కొద్దిగా పసుపు వేసుకున్నాను. మీకు కావాలంటే ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నీ వేసుకొని కొద్దిగా కరివేపాకు, సాల్టు, కారము, మనకి నువ్వుల పొడి కూడా వేసుకొని చక్కగా కలిపేసుకోవడమే. బెండకాయ అంతా ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఉప్పు కారము వేసుకుంటే చాలా బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీర వేసి దించేసుకోవడమే, చాలా బాగుంటుంది. నేను ఇదంతా ఒక గిన్నెలో తీసుకొని అదే కళాయిలో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని ఆలు బెంగళూరు మిర్చి, మనం ఏంటంటే క్యాప్సికమ్ అని కూడా అంటాము, అది వేసి చక్కగా టమాటా వేసి జ్యూసీగా చేసుకుంటే బాగుంటుంది. మా ఇంట్లో ఒకరు బెండకాయ తింటారు, ఒకరు ఆలు ఇష్టం, అలా అనమాట. ఎవరికి ఏది ఇష్టమైతే అది కొద్ది కొద్దిగా చేసిస్తే వాళ్ళకి నచ్చిన కర్రీస్ అయిపోతాయని నేను ఇలా రెండు రెండు చేస్తూ ఉంటాను. కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు బాగా కలిపేసుకొని కొద్దిగా రాళ్ళుప్పు, పసుపు, మనం మూత పెట్టి కాసేపు ఆయిల్లో వేపుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. కూరగాయలు కూడా త్వరగా ఉడికిపోతాయి ఆయిల్లో మగ్గితే. మీరు ఎంత కారం తినగలిగితే అంత కారం పొడి వేసుకోవాలి. ఒక నాలుగు టమోటాలు, ఒక స్పూన్ పెరిగేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అదంతా కూడా వేసేసుకొని ఇంకొన్ని వాటరు యాడ్ చేసి మూత పెట్టి ఉడికించుకోవడమే. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసి దించేసుకోవడమే, అయిపోయింది. రోటీ అయినా రైస్ అయినా బాగుంటుంది. మా ఇంట్లో డైలీ ఇంకా రసం ఉంటుంది. కొర్రలండి, కొర్రలు కంపల్సరీ ఉండవలసిందే. రైస్ కూడా ఉంటుంది. మా మనవరాలు చిన్నపిల్ల కదా, తను ఏది తింటే అది. కొర్రలు అడిగినప్పుడు కొర్రలు పెడతాను, రైస్ అడిగినా పెడతాను. చూసారు కదా, ఆలు క్యాప్సికమ్ అదిరిపోయింది. అలానే బెండకాయ వేపుడు కూడా చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి.